ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి naralokesh జన్మదినం సందర్భంగా రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి వైకుంఠ శివప్రసాద్ మరియు జ్యోతి దంపతుల ఆధ్వర్యంలో ఆలూరులో బైక్ ర్యాలీ చేసి అనంతరం గెస్ట్ హౌస్ నందు రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు.
ఈ సందర్భంగా వైకుంఠం శివప్రసాద్ మాట్లాడుతూ యంగ్ అండ్ డైనమిక్ లీడర్ అయినటువంటి మా నాయకుడు యువ కిరీటం naralokesh జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. అలాగే మా పిలుపు మేరకు ముఖ్య అతిథులుగా వచ్చిన టీడీపీ కుటుంబ సభ్యులు వాల్మీకి కార్పొరేషన్ చైర్మన్ బొజ్జమ్మ రామ్మోహన్ నాయుడు, ఆరు మండలాల నాయకులు, కార్యకర్తలు వైకుంఠం అభిమానులకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్పారు. naralokesh పుట్టినరోజు సందర్భంగా గర్భిణీ స్త్రీలు మరియు తలసేమియా వ్యాధితో బాధపడుతున్న వారి ప్రాణాలు కాపాడాలనే ఉద్దేశంతో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వైకుంఠం జ్యోతి రక్తదానం చేసి యువతకి ఆదర్శంగా ఉంటూ సేవా కార్యక్రమాలలో యువత ముందుండాలన్నారు. ఈ కార్యక్రమానికి టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరై రక్తదానం చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వాల్మీకి కార్పొరేషన్ చైర్మన్ బొజ్జమ్మ మరియు వారి భర్త రామ్మోహన్ నాయుడు, హలాహర్వి జడ్పీటీసీ లింగప్ప, ఆలూరు సర్పంచ్ బెంగళూరు కిషోర్, చిప్పగిరి కన్వీనర్ షేక్ షావలి తదితరులు పాల్గొన్నారు.
రాము.
వీళ్ళు జరగరు, వాళ్ళు అయిపోతారు. టెన్ మినిట్స్ ఎంత చెప్పినా వినడం లేదు. మనం ఏం
అన్న, if you don't mind, కొంచెం అట్లా జరిగి తీసుకుంటారా?
తీసుకో, నువ్వు కూడా తీసుకో.
గాలి వస్తుంది.
అవి అయిపోతా, రెండు నిమిషాలు అయిపోతా.
అయిపోతారు. ఒక టెన్ మినిట్ టెన్ సెకండ్స్ video తీసుకుంటారు, వాళ్ళు అయిపోతారు. అది కూడా ఇంపార్టెంట్.
Okay madam, bye.
నాయకత్వం naralokesh గారి నాయకత్వం, naralokesh గారి నాయకత్వం.
Our beloved leader Nara Lokesh గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇంకా కాకుండా ఆయన వంద సంవత్సరాలు అష్ట ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని చెప్పి, ఎన్నో బర్త్డేలు చేసుకోవాలని చెప్పి, ఆయనకు ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉంటాడని చెప్పి, మా నాయకుడు ఇంకా ఎన్నో జన్మదినం చేసుకోవాలని ఆ దేవుళ్ళని ఈరోజు ఆలూరులో పోయి ప్రతి గుడికి పోయి టెంకాయలు కొట్టి మొక్కడం జరిగింది. ఆయన ఆశీస్సులతో ఖచ్చితంగా మా ఆలూరు నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. మా యువ నాయకుడు, మా రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రథసారథి, మా బిలవడ్ లీడర్ naralokesh గారు బర్త్డే సందర్భంగా ఆలూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల సహకారంతో అందరూ సమిష్టిగా ఒక డిస్కషన్ చేసి ఈ మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేద్దామండి అని ఒక డెసిషన్ తీసుకొని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. మా naralokesh గారి జన్మదిన సందర్భంగా ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వచ్చి స్వచ్ఛందంగా వచ్చేసి ఈరోజు బ్లడ్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ ప్రాంతాలలో ప్రెగ్నెంట్ లేడీస్కి అయితేనేమి, తలాసిమియా వ్యాధి ఉండే వాళ్ళకు కూడా బ్లడ్ చాలా కొరత ఉంది. అలాంటివి మా చేత అయినంత వరకు, మాకు సాధ్యపడినంత వరకు మా కార్యకర్తలు మేము అందరము కలిసి సమిష్టిగా ఒక నిర్ణయం తీసుకొని ఈ మెగా బ్లడ్ క్యాంప్ అనేది జరపడం జరిగింది. ఇంకా ఇలాంటి సోషల్ సర్వీస్లు మా యొక్క తెలుగుదేశం పార్టీ ఆలూరు నియోజకవర్గం తరఫున ముందు ముందు ఇంకా చాలా ఉంటాయి. మా తెలుగుదేశం పార్టీలో ఎటువంటి విభేదాలు లేవు. మేమందరము నాయకులందరము సమిష్టిగా ఐక్యంగా ఉంటాం. ప్రతి ప్రతి ఒక్కరూ మాకు ఒకే ఒక నాయకుడు chandrababu naidu గారి నాయకత్వంలో పనిచేస్తాం. ఇక్కడ ఖచ్చితంగా naralokesh గారికి ఆలూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ పరిస్థితి మొత్తం తెలుసు, దీంట్లో ఎటువంటి ఇది లేదు. కాబట్టి ముందు ముందు కూడా ఆలూరు నియోజకవర్గంలో ప్రజలకు అవసరమయ్యే విధంగా ప్రతి ఒక్కటి సోషల్ సర్వీస్ యాక్టివిటీస్ మేము మాత్రం మా నాయకు.